Praise the Lord. Ever felt like everything in your life has gone quiet? Like దేవుడు నన్ను పట్టించుకోవడం లేదు, నా మొర ఆలకించడం లేదు, నాకు జవాబు ఇవ్వడం లేదు అనిపించిందా? Let me tell you a short story. ఒక రైతు ఒక చిన్న గోధుమ గింజను నేలలో వేశారు. ఆ గింజ అనుకుంది, నన్ను మట్టిలో పాతి పెట్టేశారు, నన్ను చీకట్లో ఉంచేశాడు, Hey, are you there? నన్ను ఒంటరిగా విడిచిపెట్టేసేవేమి అని అరుస్తుంది. But the gardener is silent. ఏం మాట్లాడలేదు. చాలా మందికి తెలియదు, గింజ బయటికి కనబడకపోయినా లోపల మార్పు జరుగుతుంది. It's cracking, it's rooting, it's preparing to grow. అలాగే మన జీవితంలో కూడా దేవుడు మౌనంగా ఉన్నప్పుడు దాని అర్థం ఏంటో తెలుసా? దేవుని మౌనము అనేది శిక్ష కాదు, అది శిక్షణ. It's not rejection, it's construction. In silence God is working the most. You may not hear him, you may not feel him, but he shaping you underground. వాక్యము చెప్తుంది, గోధుమ గింజ భూమిలో పడి చావకపోతే అది ఒంటరిగానే ఉండిపోతుంది. అది చస్తే సమృద్ధిగా ఫలిస్తుంది. Thank you.